నమస్కారం ఫ్రెండ్స్, ఇప్పుడు అమెరికన్ డ్రీమ్ నో మోర్ అండి.
We need workers. We need great workers. And this pretty much ensures that that's what's gonna happen. I think, Sean, do you agree with that?
Well, they're one hundred thousand dollars per year.
అవును, మీరు వినింది నిజమే. ఇప్పుడు H one B visa application fee లక్ష డాలర్లు అండి. ఒకప్పుడు ట్వంటీ ట్వంటీ త్రీలో ట్రంప్ రాకముందు పది డాలర్లు ఉండేది. ట్రంప్ వచ్చాక రెండు వందల పదహైదు డాలర్లు చేశాడు. ఇప్పుడు twenty first September twenty twenty five నుండి దీన్ని లక్ష డాలర్లు చేస్తున్నాడండి. అంటే సుమారు ఎంతో తెలుసా? మన డబ్బుల్లో తొంభై లక్షలండి. ఈ కొత్త రూల్ వల్ల ఎవరైనా ఒక ఎంప్లాయర్ మనల్ని తీసుకోవాలంటే హెచ్ వన్ బి వీసా పైన సంవత్సరానికి తొంభై లక్షలు పే చేయాలండి, which is impossible to pay. ఈ కొత్త రూలు సెవెంటీ పర్సెంట్ ఇండియన్స్కి ఎఫెక్ట్ అవుతుందండి. ఇమిగ్రేషన్ తగ్గియాలని ఈ న్యూ రూల్ని తీసుకొని వచ్చారండి. ఇప్పుడు కొత్తగా అమెరికా పోయే వాళ్ళు ప్రతి ఒక్కరు ఆలోచించవలసిన విషయం అండి.